పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మానవులు అనేకమై అనేక రకాలైనటువంటి దోషాలతో ఏదో ఒక రకంగా బాధపడుతూ ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. వాటిట్లో కుజదోషాలుంటాయి, పితృదోషాలుంటాయి, కాలసర్పదోషాలుంటాయి, ఇంకా కళత్ర దోషాలుంటాయి, ఇలా రకరకాల భర్తృదోషాలుంటాయి, ఇలా ఇంకా అపమృత్యు దోషాలుంటాయి. ఇట్లా రకరకాలైనటువంటి దోషాలు అంటే జ్యోతిష శాస్త్రంలో అనేక రకాలైనటువంటి దోషాలు మానవులు పడేటటువంటి బాధలకు ప్రధానమైనటువంటి కారణం. వాటిట్లో ఎక్కువ బాధను కలిగించేటటువంటివి ఏ దోషాలు ఏమైనా ఉన్నాయా అంటే కాలసర్ప దోషాలు అనేటటువంటివి మానవులకు ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. అసలు కాల సర్పము అంటే కాలము, కాలం అంటే మన మన కాలగమనం. కాలసర్పం అంటే అర్థం ఏమిటంటే రాహుకేతు గ్రహాలు రెండూ కూడా ఛాయాగ్రహాలు. ఈ రాహుకేతు గ్రహాలు రెండూ కూడా ఎప్పుడూ యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే గ్రహాలు కాలానుగుణంగా అంటే కాలం మారుతూ ఉన్నప్పుడు కాలంతో పాటు ప్రయాణిస్తూ ఉంటాయి కాబట్టి ఆ ప్రయాణించేటటువంటి సమయంలో రాహుకేతు గ్రహాల మధ్యలోనే కనుక మిగిలినటువంటి ఏడు గ్రహాలు రవి, చంద్రుడు, బుధుడు, కుజుడు, గురుడు, శుక్రుడు, శని మొదలైనటువంటి ఏడు గ్రహాలు కూడా రాహుకేతు గ్రహాల మధ్యలోనే కనుక బంధించబడినట్లయితే దానిని కాలసర్పదోషం అంటారు. ఈ కాలసర్పదోషం ఏర్పడినప్పుడు జరిగేటటువంటి ప్రధానమైనటువంటి దోషాలు ఏమిటంటే వ్యక్తి యొక్క జీవితంలో డెవలప్మెంట్ అనేటటువంటిది పూర్తిగా ఆగిపోతుంది అని చెప్పాలి. అంటే ఈ ఏడు గ్రహాలు అంటే రాహుకేతు గ్రహాల మధ్యలే మధ్యలో చిక్కుకున్నటువంటి ఏడు గ్రహాల కారణంగా ఏర్పడేటటువంటిది. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క జన్మలగ్నంలో జన్మ కుండలలో జన్మలగ్నంలో ఉన్నటువంటి ఆరు స్థానాలు ఏ గ్రహాలు చేత ఆక్రమించబడకుండా మిగిలినటువంటి ఆరు స్థానాలలోనే ఈ గ్రహాలన్నీ కనుక ఉన్నట్లయితే దానిని కాలసర్పదోషం యొక్క ప్రభావం అంటాం. ఈ కాలసర్పదోషం కనుక ఉంటే ముఖ్యంగా వివాహపరమైన దోషాలు కలుగుతాయి, ఉద్యోగపరమైన దోషాలు కలుగుతాయి, సంతానపరమైన దోషాలు కలుగుతాయి, ఆరోగ్య భంగం ఏర్పడుతూ ఉంటుంది, జన్మించిన ప్రదేశానికి దూరంగా విదేశాలలో గడపాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. సంత ఇంకా వృత్తిపరంగా డెవలప్మెంట్ లేకపోవటం, తరచూ కోర్టు కేసులు లాంటి సమస్యల్లో బాధపడుతూ ఉండటం, తరచుగా గొడవలు ఎదుర్కొంటూ ఉంటాం, తరచుగా శత్రుత్వాన్ని పొందుతూ ఉంటాం. ఇలాంటి రకరకాలైనటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఇవి కాకుండా అదృష్టం అనేటటువంటిది కూడా దాదాపుగా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దూరంగా వెళ్ళిపోవటం, ఇలా రకరకాలైనటువంటివి కలుగుతూ ఉంటాయి. ఈ కాలసర్పదోషం కలిగేటప్పుడు దీనికి అంటే వాడు ధనికుడా పేదవాడా అనేటటువంటి తేడా ఉండదు. ధనికులైనటువంటి వాళ్ళు, సంపన్నులైనటువంటి వారికి కూడా కాలసర్పదోషం ఉన్నప్పుడు రకరకాలైనటువంటి సమస్యలు, అంటే వారికి బహుశా ఆ ధన సమస్య ఉండకపోవచ్చు, కానీ రకరకాలైన సమస్యలతో వారు కూడా బాధలు పడుతూనే ఉంటారు. పేదవారికి కూడా వారికి తగినటువంటి బాధలు వారికి కలుగుతూనే ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా మానవ మానవులకు ఏదో ఒక రకమైనటువంటి అభద్రతా భావం అనేటటువంటిది కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఎన్నో రకాలైనటువంటి దుష్ట యోగాలు ఉన్నప్పటికీ వాటిట్లో అతి భయంకరమైనటువంటి యోగమనే అంటారు దీన్ని. దోషం అయినప్పటికీ కూడా దీనిని పిలవటం యోగంగానే పిలుస్తారు. ఈ ఇటువంటిది ఏమిటంటే కాలసర్ప యోగం. దీనిని కాలసర్ప దోషం అని కూడా అంటారు. మొత్తం మనకు పన్నెండు రకాలైనటువంటి కాలసర్ప దోషాలు ఉంటాయి. ఈ పన్నెండు రకాలైనటువంటి కాలసర్ప దోషాలు ఒక్కొక్క కాలసర్ప దోషం ఒక్కొక్క రకమైనటువంటి తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. ఉదాహరణకి ఫస్ట్ తీసుకుంటే అనంత కాలసర్పదోషము అంటారు. ఈ అనంత కాలసర్పదోషం అనేటటువంటిది మీ జన్మలగ్నంలోని రాహు ఉండి, సప్తమ స్థానంలో కేతువు యొక్క ప్రభావం ఉండి, ఆ మిగిలిన గ్రహాలు మొత్తము కూడా రాహుకేతు గ్రహాల మధ్యలోనే కనుక ఉంటే దీనిని దీనిని అనంత కాల సర్పదోషం అంటారు. వీటిట్లో కూడా మరలా రెండు రకాలు ఉంటాయి. ఒకటి సవ్యకాల సర్పదోషము, రెండు అపసవ్య కాల సర్పదోషము అంటారు. సవ్యకాల సర్పదోషం అంటే అర్థం ఏమిటంటే రాహుకేతు గ్రహాలు రెండు కూడా యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతూ ఉన్నప్పుడు వాటికి వేరే అంటే మరొక వైపున ఈ మిగిలిన గ్రహాలు కనుక ఉంటే వాటిని సవ్యకాల సర్పదోషంగా ఉంటారు. అలానే రాహుకేతు గ్రహాలు ఉన్నటువంటి వైపే కనుక, అంటే రాహుకేతు గ్రహాలు తిరిగే వైపే కనుక ఈ గ్రహాలన్నీ కనుక వచ్చి చేరినట్లయితే దానిని అపసవ్య కాల సర్పదోషం అంటారు. అంటే మొదటిది అనంత కాల సర్పదోషము, రెండవది వచ్చేటప్పటికి గుళిక కాల సర్పదోషము అంటారు, మూడవ దానిని వాసుకి కాల సర్పదోషం అంటారు, నాలుగవ దానిని శంఖపాల కాల సర్పదోషం అంటారు, ఐదవ దానిని వచ్చి ఐదవ దానిని వచ్చేటప్పటికి పద్మకాల కాల సర్పదోషం అంటారు, ఆరవ దానిని మహాపద్మకాల కాల సర్పదోషం అంటారు, అలానే ఏడవ దోషాన్ని తక్షక కాల సర్పదోషము అంటారు, ఎనిమిదవ దానిని కర్కోటక కాల సర్పదోషము అంటారు, అలానే తొమ్మిదవ దానిని వచ్చేటప్పటికి శంఖచూడ కాల సర్పదోషము అంటారు, పదవ దానిని పాతక కాల సర్పదోషము అంటారు, పదకొండవ దోషాన్ని విషత్త కాల సర్పదోషము లేదా విషధార కాల సర్పదోషము అని అంటారు. ఇక పన్నెండవ దానిని శేషనాగ కాల సర్పదోషం అంటారు. అంటే ఇవి మీ జన్మలగ్నంలో లగ్నాన్ని బట్టి రాహువు ఏ స్థానంలో ఉన్నారు, కేతువు ఏ స్థానంలో ఉన్నారు, గ్రహాలన్నీ ఎలా ఉన్నాయి అనేటటువంటి దానిని ఆధారంగా చేసుకొని ఈ కాలసర్పదోషాలు అనేటటువంటివి ఏర్పడతాయి.
ఈ కాలసర్పదోషాలకు సరైనటువంటి పరిహారం కనుక జరిగిందనుకోండి, సరైనటువంటి దోష పరిహారం కనుక జరిగితే జీవితం అనుకున్న అంటే మరొక వైపుకు మరలుతుంది. అంటే ఇప్పటిదాకా రకరకాల సమస్యలతో బాధపడినటువంటి వారికి, కష్టాలకు ఎదురు ఎదురుతున్నటువంటి వారికి అవన్నీ కూడా తొలగిపోయి ఆనందానికి దూరంగా ఉన్నటువంటి వారు కూడా ఆనందానికి దగ్గరగా వెళ్తూ ఉంటారు. ఆనందం వైపుగా అడుగులు పడి బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. అందుకనే మీరు కూడా రకరకాల సమస్యలు మీ జాతకంలో అనుభవిస్తూ ఉన్నప్పుడు ఇది మీకు మీరుగానే చెక్ చేసుకోవచ్చు. మీ జాతకంలో కాలసర్పదోషం ఉందా లేదా అని కొంతమంది మీ దగ్గరికి, మీరు పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసి కొంతమంది జాతకంలో కాలసర్పదోషం లేకపోయినప్పటికీ కూడా కాలసర్పదోషం ఉంది అని చెప్పేసి రకరకాల పూజలు అవి చేయిస్తూ ఉంటారు. అంటే లేనటువంటి దానికి చేయించుకోవటం వల్ల ఉపయోగం ఉండదు. మీకు మీరే నిర్ధారణ చేసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకంలో రాహువుకి కేతువుకి మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ ఉన్నాయా, లేదా రాహుకేతువుకు బయట ఉన్నాయా, అంటే అన్ని గ్రహాలు ఒకవైపు ఉన్నాయా, లేదా నాలుగైదు గ్రహాలు మాత్రమే ఒకవైపు ఉండి మిగిలినటువంటి ఒకటి రెండు గ్రహాలు మూడు గ్రహాలు కనుక బయటి వైపు ఉన్నాయా అనేది కనుక, అంటే వేరే వైపు కనుక ఉంటే అప్పుడు మీ కాలసర్పదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఒకవేళ కాలసర్పదోషం కనుక ఉన్నట్లయితే అది ఎటువంటి కాలసర్పదోషము, దాని వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకొని దానికి తగినటువంటి విధంగా కనుక సరైనటువంటి దోష నివారణ కనుక చేసుకుంటే నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత గొప్ప అనుభూతిని, గొప్ప అద్భుతమైనటువంటి ఫలితాలను కాలసర్పదోష నివారణ అయిన తర్వాత ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. వీటిట్లో మనము ఒక్కొక్క దానికి అసలు అంటే అనంత కాలసర్పదోషం ఏర్పడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలానే వాసు గుళిక కాలసర్పదోషం ఏర్పడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, వాసుకి కాలసర్పదోషం ఏర్పడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇలా ఒక్కొక్క దోషానికి సంబంధించినటువంటివన్నీ కూడా అనంత కాలసర్పదోషం గురించి మనం మన నెక్స్ట్ వీడియోలో అనంత కాలసర్పదోషం అంటే ఎలా ఏర్పడుతుంది, ఏ గ్రహాల కారణం చేత ఏర్పడుతుంది, దానికి ఎటువంటి సమస్యలు కలుగుతుంటాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయం కూడా ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. శుభం.